రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి మీరు ఉప్పుతోటి రాత్రి 12 గంటల లోపు రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు, బాధలు, దరిద్ర సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ తల్లి మీ ఇంటి లోపలికి లక్షలు కాదు కోట్ల వర్షం కురిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కటిక పేదవాడైనా సరే మీరు ఉప్పుతో ఈ పరిహారం చేసిన తర్వాత కుబేరుడుగా మారడం ఖాయం. కుబేరుడు అంటే కోట్లకు అధిపతి అన్నమాట. అంటే భగవంతుడు అంతటి వాడే కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు అంటే భగవంతుడికి అప్పు ఇచ్చేంత స్థాయి కుబేరుడిది. అంత ధనం అనేది మీ జీవిత పరంగా ఉండటానికి, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవటానికి ఉప్పు పరిహారం అనేది ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఈ అమావాస్య ఏంటంటే చాలా శక్తులతో వస్తుందండి. ఇది మంగళవారంతో కూడుకొని వస్తుంది కాబట్టి మంగళ అమావాస్య అంటారు, భౌమి అమావాస్య అంటారు. అలాగే మనకి శని జయంతితో కూడా కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున మనకు అన్ని రకాలుగా కలిసి రావటం చాలా విశేషమని చెప్పుకోవచ్చు. మంగళవారం ఏంటంటే మనకు చెడును తీసేసుకోవటానికి, దోషాలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే మంగళవారం ఏంటంటే చక్కగా ఆంజనేయ స్వామికి కూడా పూజ చేసుకున్నట్లయితే మనకున్నటువంటి అంటే చాలా రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. అంటే ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పును వేసుకొని ఇంటిని తుడుచుకోవటం వలన ఇంటి లోపల కంటికి కూడా కనిపించినటువంటి కారాత్మక శక్తులు, నెగిటివిటీ అంతా మొత్తం చెడు కూడా ఆ మురికి రూపంలో మొత్తం అంటే ప్రతి మూలను కూడా తుడుచుకోవాలన్నమాట. అలా చేసినప్పుడు దరిద్రం అంతా కూడా పారిపోతుందన్నమాట. అలాగే మీరు ఇంటికి 4 మూలల్లో అంటే మీ యొక్క గదిలో వంటగది ఉంటుంది కదా, ఆ వంటగదిలో 4 మూలల్లో కూడా మీరు ఉప్పు పెట్టుకున్నట్లయితే మీకు చెడు అనేది ప్రవేశించకుండా ఉంటుంది. ఆ ఉప్పు రంగు మారిన తర్వాత తీసి బయట పడేయొచ్చు. అలాగే ఈ పరిహారం అనేది మనకు రెండవ పరిహారం ఉందండి. ఇది శక్తివంతమైనటువంటి పరిహారం అన్నమాట. మీరు ఇది నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ నియమాలు ఏంటనేది తెలుసుకునే ముందర ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోను పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అలా వినటం వలన మీకు చక్కగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు సరిగ్గా పూర్తిగా అర్థం కాదు. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. మనకేంటంటే అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా 100కు 1000% సిద్ధిస్తుంది. పెద్ద పెద్ద ఋషులు, మునులు, సిద్ధులు, యోగులు, మహానుభావులు, మన పూర్వీకులు అవ్వచ్చు, లేదా అంటే తంత్ర మంత్ర పరిహారాలు చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ తిథి కోసం, అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ రోజున చేసే పరిహారాలకు కానీ పూజలకు కానీ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మనకు అద్భుతంగా సిద్ధిస్తాయి కాబట్టి. అలాగే మనకి శని జయంతి కూడా వచ్చిందనమాట. అంటే మనకు శనీశ్వరుడు పుట్టినటువంటి రోజుగా చెప్పుకుంటూ ఉంటారనమాట. అంటే సూర్య భగవానుడికి సతీ ఛాయాదేవికి పుట్టినటువంటి సంతానం శని భగవానుడు అనమాట. మనకు ఉన్నటువంటి నవగ్రహాల్లో శక్తివంతమైనటువంటి గ్రహం శనిగ్రహం అనమాట. కాబట్టి ఆ శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది మన జీవిత పరంగా, మన జాతక పరంగా ఉన్నప్పుడు మనకు ఈ కష్టాలు, సమస్యలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శనిగ్రహం గనక మనకు అనుకూలంగా లేకపోతే మన జీవితం ఏంటంటే నరకం అయిపోతుంది. అంటే అప్పుల పాలైపోవటము, ఇంట్లో ఎప్పుడు గొడవలు, మానసిక సమస్యలు, అనారోగ్యము, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, ఇంట్లో అనుకూలంగా లేకపోవటము, ప్రశాంతమైన వాతావరణం లేకపోవటము, మనశ్శాంతి లేకపోవటము, ఆకలి లేకపోవటము, నిద్ర పట్టకపోవటం, తిన్నది కూడా అరగకపోవటము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి అంటే ఒక బాధలతో, భయాలతో మన జీవితం. పిల్లలు కూడా చెప్పిన మాట వినరు, వివాహం కాని వాళ్ళకు కాలేదని బాధ, వివాహం అయిన వాళ్ళకి సంసార సముద్రాన్ని లాగలేక బాధ, ఇట్లా ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైనటువంటి బాధలు ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ తీసేసుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా సిద్ధిస్తుంది. అంతేకాకుండా మన సంపాదనను కూడా రెట్టింపు చేసుకోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది బాగా పనిచేస్తుందన్నమాట. ఈరోజు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కూడా రాళ్ల ఉప్పును వేసి ఇల్లును తుడుచుకోవటం, అలాగే పసుపు నీటిని చల్లుకోవటము, మనకి గుమ్మం ముందు అంటే చక్కగా ముగ్గు వేసుకోవటము, శుభ్రంగా కడుక్కొని నీటితోటి, అలాగే లోపల కూడా మనం ధూపం వేసుకోవటము, అంటే సాంబ్రాణి ధూపం ఇలాంటివి కూడా వేసుకోవాలన్నమాట. ఈరోజు ఏంటంటే మనకు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అమావాస్య అంటే లక్ష్మీదేవి తల్లికి చాలా ఇష్టం అన్నమాట. భూలోకాన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకోండి. దీపం మనకి ఆవు నేతితో దీపం వెలిగించుకుంటే ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. లేదా మనకు అమావాస్య కాబట్టి శని జయంతి కాబట్టి నువ్వుల నూనెతో వేసుకున్నా కూడా మనకు చాలా మంచి జరుగుతుంది. ఎరుపు రంగు ఒత్తులు ఉంటాయి కదా, అవి వేసుకొని నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. మీ కోరికలు ఏవైనా కూడా తప్పకుండా తీరుతాయన్నమాట ఆ తల్లి యొక్క అనుగ్రహంతో. అలాగే నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఎరుపు రంగు బట్టలు కూడా ఈ రోజున ధరించకూడదు. నీలి రంగు, గోధుమ రంగు అంటే గ్రే కలర్లో బట్టలు కూడా ఈ రోజున పొరపాటును కూడా ధరించకూడదు. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. అంతేకాకుండా మనకు ఎరుపు రంగులో ఉండే టమాటాలు కానివ్వండి, ఎర్ర కందిపప్పు కానివ్వండి, ఇలాంటివి కూడా వండకూడదు, తినకూడదు. ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలి. దూర ప్రయాణాలు అనేవి చేయకూడదు. ఈ రోజున ఉప్పు కొనుక్కొచ్చుకుంటే చాలా మంచిది. ఆ ఉప్పుతోనైనా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా మీకు అంతకు ముందర ఉన్నటువంటి ఉప్పుతోనైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. మనకి రాళ్ల ఉప్పు కావాలండి, అంటే రాక్ సాల్ట్, గల్లుల ఉప్పు, దొడ్డు ఉప్పు, ఇలా అంటూ ఉంటారు కదా, అలాంటి ఉప్పును తీసుకోవాలి. మెత్తని ఉప్పు అనేది పరిహారానికి పనికిరాదు. ఉప్పు ఏంటంటే లక్ష్మీదేవి రూపం. సముద్ర గర్భం నుంచి మనకు ఉప్పు పుడుతుంది కాటాన ఉప్పుకు అతేంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఉప్పు ఏంటంటే అప్పులను తీరుస్తుంది, ఆర్థికంగా మనల్ని బలోపేతం చేస్తుందన్నమాట, సంపాదనను రెట్టింపు చేస్తుంది. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంట్లో మనకి ఉప్పు అనేది ఉంటూనే ఉండాలి. మీకు ఉంటే పర్వాలా, లేదంటే అంటే ఒకవేళ ఉన్నా కూడా ఒక చిన్న ఉప్పు ప్యాకెట్నైనా 10 రూపాయలు పెట్టి తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకోవటం వల్ల ఏంటంటే మనకు లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట ఆ ఉప్పు రూపంలో. అలా తీసుకొచ్చుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీరు చక్కగా పూజ చేసుకున్నప్పుడు పూజ దగ్గర ఆ ఉప్పును పెట్టేసేసి మీరు తర్వాత అంటే పూజలకు కూరల్లో వాడుకోవచ్చు, పరిహారాలకు వాడుకోవచ్చు, దిష్టిలకు వాడుకోవచ్చు, ఇలా ఎలాగైనా వాడుకోవచ్చు అనమాట. ఎలాగైనా వాడుకోవటం వలన మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా ఆ తల్లి యొక్క ఆశీస్సులతో ఆ ఉప్పు పవిత్రం అవుతుంది, శుద్ధి అవుతుంది, శక్తివంతంగా మారుతుందన్నమాట. కాబట్టి చక్కగా మనం అన్నింటికీ వాడుకోవచ్చు. ఇక ఈ రోజున అంటే శని జయంతి కూడా కాబట్టి మీకు ఉదయం లేచిన వెంటనే నవగ్రహాలు గుడికి వెళ్ళి నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ చేయటం, నవగ్రహాల దగ్గర నువ్వుల నూనె అలాగే దీపంలో కూడా నువ్వులు వేసేసి దీపాన్ని వెలిగించటం వలన మీకున్నటువంటి జాతక దోషాలు, ఆ ఏలినాటి శని, అర్ధాష్టమ శని అన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు కుదిరితే ఎవరికైనా నలుపు రంగు బట్టలు కానీ లేదా నల్ల నువ్వులు కానీ నల్ల గొడుగు కానీ చెప్పులు కానీ దానంగా ఇవ్వటం వలన మీకు దరిద్రం అనేది పోయి మంచిగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. ఎందుకంటే శనీశ్వరుడు చాలా సున్నితమైనటువంటి మనస్కుడు కాబట్టి. ఇంకా ఈ రోజున ఏంటంటే మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా చాలా మంచిదండి, మంగళవారం కూడా కాబట్టి ఆంజనేయ స్వామి సింధూరాన్ని నిదుటిన ధరించినా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. మీకు మీ పరంగా ఎటువంటి చెడు కూడా మిమ్మల్ని తాకకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో అంటే లక్ష్మీదేవి ఆ సమయాన భూలోకాన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఈ రోజున తిట్లు, శాపనార్థాలు, గోళ్ళు కొరుక్కోవటము, జుట్టు దువ్వుకోవటము, తలస్నానం చేయకుండా ఉండటము ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఒక మట్టి పాత్ర అనేది కావాలి, లేదా మట్టి ప్రమిదైనా గాజు బౌలైనా కావాలి. అంతేగాని ప్లాస్టిక్, స్టీలు అనేది వాడకూడదు. గాజు ఏంటంటే చెడును తీసేస్తుంది, మనకు మంచిని తెచ్చిపెడుతుంది. లేదా మట్టి పాత్ర అయినా మనకు చాలా మంచిదనమాట. మట్టి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి. అందులో వచ్చేటప్పటికి ఎడమ చేతితో ఒక గుప్పెడు గల్లులు ఉప్పు వేసేసి చిటికెడంత పసుపు, కుంకుమ, ఒక బిర్యానీ ఆకు, అలాగే రెండంటే రెండు లవంగాలు, ఒక స్పూన్ వచ్చేటప్పటికి నల్ల ఆవాలు కానీ లేదా నల్ల నువ్వులు కానీ ఇట్లా మీ ఇష్టాన్ని బట్టి ఏదో ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇట్లా ఇవన్నీ వేసేసి మీరేం చేస్తారంటే మీరు దీపారాధన చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దైవం ముందల ఇవి పెట్టాలన్నమాట. పెట్టేసేసి ఈ పాత్రను మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఏంటి మీకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలనన్నా, లేకపోతే ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలన్నా, లేకపోతే పిల్లలకి వివాహం లేట్ అవుతుంది వివాహం జరగాలి, లేదా సంతానం లేని వారికి సంతానం కలగాలి, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం పెరగాలి, మంచిగా అంటే అప్పు లేదన్నా ఉంటే తీరిపోవాలి, మేము మంచిగా సెటిల్ అవ్వాలి, ఒక బండి కొనుక్కోవాలనో ఒక కారు కొనుక్కోవాలనో, జీవిత పరంగా మేము సంపాదన పరంగా మంచిగా కలిసి రావాలి, మాకు సంతోషం ఉండాలి అని చెప్పేసి మీ ఇష్టాన్ని బట్టి ఏ కోరిక అయితే ఉంటుందో చక్కగా ఆ కోరికని చెప్పుకొని ఆ బౌల్ని ఏంటంటే ఆ తల్లి పటం ముందర ఒక గంట సేపు వదిలేసేసేయండి. అలా వదిలేసిన తర్వాత మీరేం చేస్తారంటే తర్వాత తీసుకొని ఆ బౌల్ని మీ ఇల్లంతా కూడా తిప్పండి. తిప్పి అంటే వంటగది, బెడ్రూము, హాలు అన్నింటిలో కూడా తిప్పేసేసేయండి. తిప్పిన తర్వాత ఇక ఆ బౌల్ని మీరేం చేస్తారంటే తీసుకెళ్ళి మీ బీరువా కింద పెట్టుకోండి. బీరువా ఏంటంటే మనకు లక్ష్మీ స్థానం, కుబేర స్థానం అనమాట. బీరువాలో మనం మంచి అంటే డబ్బులు కానివ్వండి, ఇట్లా ప్రతిదీ బంగారము, ఏదన్నా బంగారం తాకట్టులో పెట్టుకుంటూ ఉంటాము, డబ్బు పరంగా నిలబడదు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా పోయి మన బీరువాలోకి ఎప్పుడూ కూడా డబ్బు ఉంటూ ఉండాలి, డబ్బు వస్తూనే ఉండాలి, డబ్బును ఆకర్షించాలి అని చెప్పేసేసి మీరు చక్కగా తీసుకెళ్ళి బీరువా కింద పెట్టేసేసుకోండి. అలా మీరు ఎన్ని రోజులు ఉండాలి అని అంటే ఆ ఉప్పు మీరు రంగు మారేదాకా ఉంచుకోవచ్చు. అంటే ఉప్పు నలుపు రంగులోకి వస్తుంది అంటే రంగు కొంచెం మారింది అని అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే అది వారానికి అవ్వచ్చు, 10 రోజులకు అవ్వచ్చు, ఇట్లా చూస్తారు కదా. చెడుందనుకోండి వెంటనే రంగు మారిపోతుంది. లేదు అంత దోషం ఇంటి పరంగా లేదనుకోండి కాస్త కొన్నాళ్ళు ఉంటుందన్నమాట. అట్లా మీరు కొంచెం రంగు మారి నలుపుగా వచ్చేసింది అని అనుకున్నప్పుడు దాన్ని మొత్తాన్ని కూడా తీసేసి ఎక్కడన్నా పారే నీటిలో వేసేస్తే ఆ చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా పోయి మీ బీరువాలోకి ధనాన్ని ఆకర్షిస్తుంది. అంటే లక్ష్మీదేవి ఆ రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. ఎప్పుడైతే చెడు జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందో లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఆ తల్లి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాదు కదండి, ఖచ్చితంగా మన కోసం సరిపడనంత సంపద అనేది తీసుకువస్తుంది. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కోసం ఇలాంటి అద్భుతమైనటువంటి తిథి రోజున ఉప్పుతో ఈ పరిహారం అనేది మీ తలరాతనే మార్చేస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం చేసుకొని మీ సమస్యల నుంచి బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధనలక్ష్మే నమః అనేటటువంటి కామెంట్ని చేస్తే ఆ తల్లి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆ తల్లి అనుగ్రహంతో మీరు ధనపరంగా బాగా ఎదుగుతారు. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.